ఈ వరాలన్నింటినీ కూడా శ్రీ మహావిష్ణువు ఆనందంతో ఆవిడకి ప్రసాదించడం చేత ఏకాదశి అనేటువంటి తిథి ఏర్పడడం, ఈ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం చేత ఏకాదశి రోజు ఉప ఆవాస దీక్షలు ఆచరించి మహావిష్ణువుని ఈరోజు విశేషంగా పూజించడం చేత విష్ణు సహస్రనామం వంటివి, భగవద్గీత వంటి ఈరోజు పారాయణం చేయడం చేత విష్ణుమూర్తిని విశేషంగా షోడశోపచారాలతో అష్టోత్తర శతనామాలతో ఈరోజు పూజించడం చేత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆ రాక్షసుడు నాకు కూడా ఒక స్థానాన్ని ఇవ్వమని కోరగా ఆ రాక్షసుడిని విశేషించి ఏకాదశి రోజు అన్నంలో ఆహారంలో నువ్వు ఉంటావని, ఈ రోజు ఎవరైతే భుజిస్తారో వారికి అనారోగ్య సమస్యలు కలుగుతాయని కూడా తెలియజేయడం. ఇది మన యొక్క పద్మపురాణంలో చెప్పినటువంటి ఏకాదశికి సంబంధించినటువంటి పురాణ కథ వృత్తాంతం. అందుచేతనే ఏకాదశి వ్రతాన్ని విశేషంగా ఆరా మన భారతీయులు ఆచరించడం మన యొక్క సాంప్రదాయం. అయితే దీంట్లో కూడా ఆరోగ్యపరమైనటువంటి సూత్రాలు ఉన్నాయి. ఆయుర్వేద ప్రకారం లంకణం పరమ ఔషధం అని ఆయుర్వేదం తెలియజేస్తుంది. అలా ప్రతి మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ముందు లేదా అమావాస్యకి ముందు వచ్చేటువంటి ఏకాదశి తిథుల రోజు కావచ్చు, అవి కుదరని పక్షంలో మాసంలో ఒక ఏకాదశిని కనుక ఒక లంకణం చేసినట్లయితే వారికి ప్రేగుల్లో ఉన్నటువంటి సమస్యలు కొంత తగ్గి, జీర్ణ సంబంధించినటువంటి సమస్యలు తగ్గి ఆరోగ్యం సిద్ధిస్తుందని శాస్త్రం. అందుకనే ఈ ఉపవాస దీక్షలు చేసేటప్పుడు దశమి రోజు రాత్రి అల్పాహారాన్ని స్వీకరించడం లేదా కొంత ఆహారం మితాహారం తీసుకోవడం, ఏకాదశి తిథి ఉన్నంత సమయం ఉపవాసం ఉండడం, ద్వాదశి గడియలు ప్రవేశించిన తర్వాత అన్నదానాలు వంటివి చేసి అది కూడా మితంగానే ఆహారం స్వీకరించడం ఇందులో ఉన్నటువంటి సాంప్రదాయం. ఈ రకంగా చేస్తూ విష్ణుమూర్తితోటి విష్ణు యొక్క నామస్మరణతోటి ఈ ఏకాదశి రోజు ఆయనకి దగ్గరగా ఉండడం, ఉప ఆవాసం చేయడం చేతనే ఈ ఏకాదశి వ్రత ఫలితం లభిస్తుంది. అలా చేసి ద్వాదశి రోజు ఎవరైతే గురువులకి లేదా వారి బంధువులకి అందరినీ పిలిచి ఆ రోజు అన్నదానం వంటివి చేసి, ముఖ్యంగా విష్ణుమూర్తిని ద్వాదశి రోజు పూజించి ఆ రోజు వండినటువంటి పదార్థాలన్నీ నివేదన చేసి అప్పుడు అది అందరికీ సమర్పించినట్లయితే ఈ రకంగా ఏకాదశి ద్వాదశి వ్రత ఫలితం లభిస్తుందని శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజుకు చెప్పినట్టుగా ఈ రకంగానే అంబరీషుడు వంటి వారు కూడా ఏకాదశి ద్వాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణులోక ప్రాప్తిని, విష్ణు యొక్క అనుగ్రహాన్ని పొందినట్టుగా మనకి పురాణాలు తెలియజేస్తాయి.
ఇంతటి విశేషం ఉన్నటువంటి కథ కాబట్టి ఏకాదశికి ఇంతటి ప్రాధాన్యత. ఆషాఢ మాస శుక్లపక్ష ఏకాదశి కావచ్చు, అలాగే ఈ శయన ఏకాదశి, తొలి ఏకాదశి రోజు ఈ రకంగా విశేషించి ఉపవాసం అంటూ ఆచరించుకుంటూ విష్ణుమూర్తిని సేవించినటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు తొలి ఏకాదశి శయన ఏకాదశి రోజు మనం ఏం చేయాలి అంటే, ఈరోజు విశేషంగా అవకాశం ఉన్నట్లయితే ఏదైనా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆలయాన్ని దర్శించడం. రాముడు, కృష్ణుడు, గోపాలుడు, వెంకటేశ్వర స్వామి ఏ ఆలయానికైనా దర్శనం చేసుకోగలిగితే చేసుకోవాలి. ఈరోజు మీ ఓపికను బట్టి ఆహారాన్ని స్వీకరించకుండా ఉండడం, లేదా శరీరానికి ఎంతటి అవసరం అంతటి ద్రవ్యంతో కూడినటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ విశేషంగా భగవత్ నామ స్మరణ చేసుకోవడం ముఖ్యం.